రాపూరు మండలం గుండవోలు గ్రామం కండలేరు ముంపు కింద పరిగణించి ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఆనుకొని కొత్త గుండవోలు గ్రామంలో సుమారు తొమ్మిది వందల కుటుంబాలకు స్థలాలు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఐదు వందల కుటుంబాలు కొత్త గుండవోలు నివాసం ఏర్పరచుకొని నివాసం ఉంటున్నాయి. గడిచిన పదేళ్లలో ప్రభుత్వం ఈ గ్రామానికి వసతులు, రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు అరకొరగా ఇవ్వగా ఎప్పుడున్నా ఎవరున్నా ఆ గ్రామంలో చనిపోతే కనీసం ఆ మృతదేహాన్ని పూడ్చడానికి శ్మశానం లేదు. గడిచిన పదేళ్లలో ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు అర్జీలు పెట్టినా శ్మశాన వాటిక సమస్యపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వేడుకున్నా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి శ్మశాన నిర్మాణం చేయాలని గుండవోలు వాసులు అభ్యర్థిస్తున్నారు.
చెప్పు గుండె గ్రామానికి.
వాటిక గుండవోలు గ్రామానికి శ్మశాన వాటిక, గుండవోలు గ్రామానికి శ్మశాన వాటిక.
కేటాయించాలి. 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 గౌరవనీయుల కలెక్టర్ వారు వెంటనే స్పందించాలి. గౌరవనీయుల కలెక్టర్ వారు వెంటనే స్పందించాలి. గౌరవనీయులైన నెల్లూరు జిల్లా కలెక్టర్ వారికి గుండవోలు గ్రామ ప్రజలు చేసుకునే విన్నపము, అయ్యా మాది కండలేరు రిజర్వాయర్ ముంపు గ్రామము, మాకు పునరావాసం కేంద్రం కేటాయించారే కానీ శ్మశాన స్థలం కేటాయించలేదు. ఈ పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలు శవదహనానికి పాత గ్రామంలోకి ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు డ్యాంలో రిజర్వాయర్లు నీళ్లు పూర్తిగా పెట్టినందువలన ఆ శ్మశాన స్థలాలు అన్నీ పూడిపోయినందువలన మేము శవాలను ఎక్కడ దహనం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఎన్నో గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నాము కానీ మాకు శ్మశాన స్థలం అయితే కేటాయించలేదు. దయచేసి మీరైనా మాకు శ్మశాన స్థలం కేటాయించి మా ప్రజల కష్టాలు తీర్చగలరని వేయి నమస్కారాలతో కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే రాపూర్ మండల ఎంఆర్ఓ గారికి, మాది గుండవోలు గ్రామం, రాపూర్ మండలం, మాది కండలేరు జలాశయంలో పునరావాస కేంద్రంగా ఇక్కడ మాకు స్థలాలు ఇచ్చారు. రెండు వేల నాలుగు పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి మాకు ఎటువంటి శ్మశానానికి ఎలాంటి ప్లేసు చూపించలేదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు మరియు అలాగే ఎంఆర్ఓ గారు మా సమస్యని త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.